హలో ఆల్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం వారానికి 2-3 సార్లు nonveg తిన్నా కానీ సండే మాత్రం ముక్క ఉంటేనే ముద్ద దిగుతుంది, లేదంటే ఆ సండే సండే లాగానే ఉండదు. నేను కూడా ఈ సండే అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చాలా కష్టపడుతున్నాను, 3000కు దగ్గరలో ఉన్నాను. నా కష్టాన్ని అర్థం చేసుకోండి. ముందుగా కావాల్సినంత chicken తీసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగి ఇందులో 2 టేబుల్ స్పూన్ అంత రైస్ పౌడర్ వేసుకోవాలి. మసాలా అంతా బాగా క్రిస్పీగా ఉంటుంది చికెన్ది. 2 టేబుల్ స్పూన్ అంత శనగపిండి వేసుకోవాలి. మసాలా విడిపోకుండా ఉంటుంది. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. nonveg స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా పిసుక్కుంటూ నెమ్మదిగా ముక్క ముక్కకి ఈ మసాలా అంతా బాగా ఇలా పట్టించుకోవాలి. ఇలా అంతా పట్టించుకున్న తర్వాత ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. మసాలా అంతా బాగా నాని ముక్కకు బాగా పట్టేసుకుంటుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క ముక్కగా ఇలా వదులుకోవాలి. జాగ్రత్త, చేయి కాలుతుంది, ఆయిల్ మీద లేస్తుంది. ఇంకా ఇవి వేసిన వెంటనే కదలాడించేయకూడదు, సరిగా మసాలా అంతా విడిపోతుంది. ఇంకా అవి వేగిన తర్వాత ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా అంతా టర్న్ చేసుకున్న తర్వాత ఇలా మంచి రంగు వచ్చేలాగా వేయించుకొని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ బాగా ఎక్కడ మనకు పాడవలేదు, ముక్క కూడా బాగా వేగింది. ఈ chicken ముక్కలంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా వేరొక కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత స్లైసెస్లా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ గోల్డ్ క్రమ్ ఏం అవసరం లేదు, మగ్గించుకుంటే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందాక చికెన్లో వేసుకోవడం మర్చిపోయాను, సారీ. 3-4 పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు స్లైసెస్లా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఈ క్యారెట్ మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా బాగా మగ్గుతుంది. ఒకసారి కింద మీద కింద మీద అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ chicken ముక్కలు చిన్న చిన్న పీసులు కట్ చేసి ఇలా వేసుకోవడం వల్ల ముక్క ఒక ముద్దకి ఒక ముక్క తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. లేదంటే ముక్కలు పెద్దగా ఉంటే అసలు బాగోదు. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, కొద్దిగా సోయా సాస్, అలాగే కొద్దిగా చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇదంతా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. అన్నం మీద వేసుకుంటే సరిగా కలవకపోయినా టేస్ట్ బాగోదు. ఇలా వేసుకొని కలుపుకుంటే ముక్కకి అన్నంలో అంత బాగా కలిసిపోతుంది. ఇంకా మనకి రైస్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చల్లటన్నమైనా వేసుకోవచ్చు. నేనైతే వేడి అన్నమే వేసుకున్నాను.
ఇదంతా వేసుకొని నెమ్మదిగా అన్నం విరిగిపోకుండా చాలా స్మూత్గా చాలా ప్రేమగా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా ముక్కలు ఎలా కనిపిస్తున్నాయి, పైన భలే కనిపిస్తున్నాయి. చూస్తుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది నాకైతే. పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. ఇంకా చల్లుకొని వేడి వేడిగా తింటుంటే అబ్బబ్బబ్బబ్బా టేస్టే వేరండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా nonveg మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అందరికీ ఇష్టమే nonveg అంటే. చూసారు కదా ముక్కలు రైస్ నిగనిగలాడి దగదగలాడిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. చాలా కష్టపడుతున్నాను, 3000కు దగ్గరలో ఉన్నాను. Thanks for watching.